అన్న, ఇంకో చూస్ ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ బైపోల్, ఈ బై ఈ బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది?
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది? ఫస్ట్ ఎవరు నిలబడుతున్నారు అనే క్లారిటీకి వద్దాం.
నవీన్ యాదవ్ అన్న.
కాంగ్రెస్ నుంచి.
ఉమ్, కాంగ్రెస్ నుంచి ఉన్నారు ఉన్నారు.
ఇంకా మిగతా ఎవరు నిలబడట్లేదు ఏంటి? ఉంటారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆయనకు వచ్చే మద్దతు first of all Chandrababu Naidu గారి మ- మద్దతు ఎవరికి ఉంటుందో చూద్దాం. ఎందుకంటే ఆ, ఆ పార్టీ టీడీపీకి సంబంధించిన ఆ, ఆయన టీడీపీ పార్టీ లేదు కాబట్టి వెళ్ళాడు.
వ్యక్తే మరణించారు కాబట్టి బీఆర్ఎస్కి వెళ్ళారు. ఉమ్.
సేమ్ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా లేదు కాబట్టి వెళ్ళాడు.
అంతే, లేదు కాబట్టి వెళ్ళారు.
తలసాని టాపిక్ ఎందుకంటే జూబ్లీహిల్స్ అంటుకొని ఆయన నియోజకవర్గం, సీనియర్ రాజకీయ నాయకుడు, హైదరాబాద్లో పట్టున్నాడు.
అవును.
ఇప్పుడు నిలబడే ఆయన కూడా ఆయన కొడుకే అవుతాడు.
అల్లుడు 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 నవీన్ యాదవ్ అల్లుడు.
అల్లుడు కొడుకు వాటెవర్, మన కుటుంబీకుడు.
ఆ.
చిన్నప్పటి నుంచి ఆయన ఆ, ఎదుగుదలను చూస్తున్నాడు.
చూస్తూ పెరిగిన చూస్తూ పెరిగిన అతను.
రా- ఆయనకు కూడా నాలాంటి రాజకీయ భవిష్యత్తు ఉంటే బాగుండు అని అనుకునేవాడు.
ఉమ్.
కాకపోతే ఇట్లా అనుకోవాలి అంటే అది బయటికి చూపడానికి లేదు.
ఉమ్.
నాకు ఒక త- పొర ఉంది, పింక్ పొర.
ఉమ్.
ఈ పింక్ పొరను నేను చీల్చుకొని ఆయనకు మద్దతు ఇవ్వలేను.
అక్కడికి వెళ్ళ ఇవ్వలేను.
అలా అని ఆ పింక్ పొరకి కూడా నేను మద్దతు ఇవ్వలేను డైరెక్ట్గా.
ఉమ్.
Because అక్కడికి వెళ్తేనేమో ఇంకా ఈయన టీడీపీ మనిషే అదేదో అంటారు. ఇంకా పాత టీడీపీ ఫ్రెండ్షిప్ ఉంది మాగంటి గారికి ఈయనకి, ఒకప్పుడు పార్టీలో ఉన్నటువంటిది.
అవును ఉంది.
ఏం చేయాలో అర్థం కావట్లా. పార్టీకి నేను అండగా ఉంటా అని చెప్తాడు. ఇప్పుడు ఆ పింకు పొర చీల్చుకొని వీళ్ళ అల్లుడికి మద్దతు ఇస్తే బయట అందరు తెలిసిపోతుంది.
అల్లుడికి సపోర్ట్ చేయడం.
కానీ ఇన్- ఈ లోపల ఏంటో చెప్పనా, ఇప్పుడు ఈ- అంతా ఒకటేమా. ఇక్కడ నుంచి ఇప్పుడు నువ్వు సనత్ నగర్ ఎంత దూరం, జూబ్లీ హిల్స్ ఎంత దూరం?
ఉమ్.
నియోజకవర్గం పెద్దదే కానీ ఈ పేర్లు చెప్పుకునే రెండు కాలనీలు కూడా పక్క పక్కనే ఉన్నాయి.
పక్కనే ఉంటాయి.
ఇక్కడ నుంచి నువ్వు కిక్ కొడితే గంటలో పో, అదే గంట అంటే పది నిమిషాల్లో పోతావు, పది నిమిషాలే.
హాఫ్ అన్ అవర్ ట్రాఫిక్ ఉంటే హాఫ్ అన్ అవర్లే.
బోరబండ నుంచి మోతీనగర్ దాటైతే వచ్చేదే అది.
ఆ. <clears throat> అవును.
అమీర్పేట నువ్వు బల్కంపేటకి వెళ్ళినా అటు తిరిగకదానే మళ్ళీ సనత్ నగర్.
ఉమ్, సనత్ నగర్.
చాలా సింపుల్, దగ్గర దగ్గర ఎవరు కలుసుకోవాలనుకున్నా కూడా. బట్ ఈయన అనుచరులు ఆయన అనుచరులు కూడా ఒకటే ఉంటారు.
ఉమ్.
శ్రీశైలం యాదవ్ గారికి అక్కడ ఎంత మద్దతు ఉందో మనకు తెలిసిన విషయమే. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి, ఆ, సా- సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
ఉమ్, అవును.
అక్కడ ఎవరు పెళ్ళిళ్ళు చేసుకున్నా శ్రీశైలం అన్నను పిలుస్తారు ఖచ్చితంగా.
శ్రీశైలం అన్న ఉంటారు. అవును.
ఇది ఆయనకుంది. సరే, ఇప్పుడు మరి మాగంటి గారికి సానుభూతి ఓట్లు పడవా అంటే మాగంటి గారికి ఓట్లు వేయాలనుకున్న వాళ్ళు కూడా అందరూ టీడీపీ ఫ్రెండ్షిప్లే, టీడీపీ ఫ్రెండ్సే వాళ్ళంతా.
ఆ, అవును.
బీఆర్ఎస్ మీద అభిమానంతో ఎవరు వేయరు. ఆ టీడీపీ ఫ్రెండ్స్కి అందరూ తలసానికి క్లోజు.
తలసాని కుటుంబీకుడు ఈయన, అటు తిరిగినా కూడా ఇటే పడతాయి ఓట్లు.
యాదవ్ అన్న.
అండ్ ఇప్పుడు బీజేపీ ఉంది. సరే, చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వాలి అంటే ఆయన ఈ పక్క రాష్ట్రంలో బీజేపీతో దోస్తీలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ బీజేపీ ఎవరైనా క్యాండిడేట్ నిలబెడితే ఆ నా మద్దతు నీకే అని ఒక మాట చెప్పాలి, తప్పదు మరి, ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది.
అవును. ఇంకో ట్విస్ట్ ఏందంటే ఇందులో చంద్రబాబు నాయుడు గారు బీఆర్ఎస్‌కి సప్ మద్దతిస్తున్నారనేసి కొన్ని రూమర్స్ వస్తున్నాయి బాగా.
ఆహా, బీఆర్ఎస్ కాదు, మాగంటి కుటుంబానికి కుటుంబానికి పరామర్శించినంత మాత్రం పార్టీలో చేరినట్టు కాదు.
మాగంటి ఆహ్, కు మాగంటి కుటుంబానికి సపోర్ట్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తారకరత్న చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి దగ్గర కూడా విజయసాయి రెడ్డి గారు వచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయన పార్టీ ఆయన పార్టీ, వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటే చాలు మొత్తం ఆ ఫోటోలు అన్నీ వేసేసి చేరిపోయారు.
హ్మ్. అవును.
మరి ఈయన అటు చేరుతున్నాడు, ఆయన ఇటు చేరుతున్నాడు అని రాశారు.
<chuckles> హ్మ్.
అవి కామనే, ఇలాంటి రూమర్స్ పుడతాయి. కాకపోతే జూబ్లీ హిల్స్ మంచి ఇది, ఇప్పుడు ఎట్లా అంటే నేషనల్ వైజ్గా బాగా పాపులర్ అయింది. గతంలో దుబ్బాక, మునుగోడు అవి పక్కన పెట్టేస్తే ఎందుకు దీనికి నేషనల్ వైజ్ గుర్తింపు వచ్చిందంటే రీసెంట్ బీజేపీ గురించి తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. మాధవిలత నిలబడ్డప్పుడు ఇండియా వైజ్గా ఫేమస్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇప్పుడు రాహుల్ గాంధీ మీద పోటీ చేసిన స్మృతి ఇరానీకి ఎంత గుర్తింపు వచ్చిందో బీజేపీలో, ఈవిడ ఇన్ కేసు గెలుచుంటే అక్కడే ఉండేది నిజం.
మాధవిలత గారికంత హ్మ్. అవును. హ్మ్.
Because అది ఎప్పటి నుంచో ఉన్న ఏం ఎంఐఎం కోటలు బద్దలు కొట్టినట్టు ఇంచుమించు కోట ఉంటుందా కులుద్దనే టెన్షన్ లాస్ట్ వరకు సాగింది.
అవును.
అలా తెచ్చిందంటే గ్రేటే.
అవును. అవును.
అట్లాంటి అప్పుడు హైదరాబాద్ బాగా ఫేమస్ అయింది బీజేపీలో కూడా నేషనల్ వైజ్గా.
<clears throat> హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ప్రతి కొంపలో ఉన్నవాడు ఏదో పెద్ద సంస్థకి అధినేతలే అక్కడ ఉంటారు. ఓ పెద్ద సినిమా స్టార్లు, పాన్ ఇండియా లెవెల్లో సినిమా స్టార్లు, పాన్ ఇండియా లెవెల్లో బిజినెస్ చేసేవాళ్ళు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, అన్ని కంపెనీ ఎండీలు, చైర్మన్లు, ఎస్ సిఈఓలు ఉండే ఏరియా అది.
ఓకే. హ్మ్.
సో దాని మీద కొంచెం బాగా ఉంటుంది. ఇప్పుడు ముంబై బాంద్రా ఎలక్షన్ జరిగితే ఎంత ఉంటుందో ఇప్పుడు దానికి ఉన్న వాల్యూ అది. పైగా ఇప్పుడు హైదరాబాద్ ఇంకా డెవలప్ అయింది జూబ్లీ హిల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైంలో దీన్ని క్యాష్ చేసుకోవాలి అని అందరూ అనుకుంటారు. ఎక్కువ మాత్రం అంటే లోకల్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఆయన గెలుస్తాడేమోలే వీళ్ళ మద్దతు అనుకోవచ్చు. కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది, మమ్మల్నే కావాలనుకుంటున్నారు, మీరే రావాలి, మీరే కావాలనుకుంటున్నారు, పైగా మాకు అదేంటి ముక్కు చీదే సానుభూతి ఉంది అనుకోని బీఆర్ఎస్ అనుకున్నా కూడా ఏమో చెప్పలేము. కానీ బీజేపీని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. Because Madhavilatha పోటీ చేసినప్పుడు అందరూ అక్కడ నుంచి వచ్చి చేతులు పెళ్ళారు. అమిత్ షా వచ్చాడు, నడ్డా వచ్చాడు, అందరు వచ్చారు.
అవును. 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 అవును.
ఇక్కడ కూడా వస్తారు, రారని కాదు.
హ్మ్.
మళ్ళీ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ప్రచారం చేయండి అని రిక్వెస్ట్ చేసినా చేయొచ్చు.
హ్మ్.
ఇట్లాంటి situation. And same Bihar elections ఎప్పుడో అదే డేట్, Same six and eleven Already ఎన్నికల కోడ్ అమల్లో ఉంది.
um.
నెక్స్ట్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్ మీద దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నాయి కదా, ఈ ఎఫెక్ట్ దాని మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్న ఎగ్జిట్ పోల్స్ సర్వే ప్రకారంగా అయితే నవీన్ యాదవే గెలుస్తాడని చాలామంది చెబుతున్నాడు. మేబీ ఆయన గెలవచ్చేమో.
కానీ అక్కడ చూసుకుంటే ఇప్పుడు అది ఆ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఒక ప్రెస్టేజ్ గా తీసుకున్నారు అందరూ.
సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడ చెప్పు?
మా ఇల్లు ఇక్కడే, మన ఇది Banjara Hills road number two.
మీకు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కిందకే వస్తారు.
కొంచెం
టాక్ ఎలా ఉంది? నువ్వు కాలనీలో రోజు వెళ్తా ఉంటావు, బోనాలు అప్పుడు కానీ బతుకమ్మ అప్పుడు కానీ.
నవీన్ యాదవ్ అన్న ఓపెన్
మరి అట్లా స్థానికంగా మీకు బాగా కనబడుతున్నాడు. మొన్న రీసెంట్లీ ఆ గోకుల్ థియేటర్ వాళ్ళ కోడలు కూడా పోస్టర్లు వేసుకుంది.
ఆ.
కోరిక తప్పు లేదు, లేక ఆశపడ్డంలో తప్పు లేదు.
అవును ఉమ్,
బట్ ఎందుకో ఆవిడకంటే ఈయన కొంచెం మద్దతు ఎక్కువ ఇచ్చేసి, అంటే ఒకే పార్టీ అండ్ ఆ బొంతు రామ్మోహన్ ఆయన కూడా తప్పుకోవడం కొంచెం కలిసి వచ్చింది.
ఉమ్, ఉమ్.
చూ నాకు తెలిసి ఈయన గెలుస్తాడేమో అనిపిస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.